హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Pooja Vijay vlogs. ఈరోజు మన వీడియోలో రుచికరమైన బీరకాయ పచ్చడిని సింపుల్గా మరియు ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి.
ముందుగా
ముందుగా పావు కేజీ వరకు బీరకాయల్ని కడిగి తీసుకున్నాను. ఇప్పుడు వీటి పీల్ని తీసేయాలి. కాస్త లేతగా ఉంటే పీల్ తీయాల్సిన అవసరం లేదండి. ఇలా ముదురుగా ఉంటే ఖచ్చితంగా పీల్ తీసేయాలి. ఇలా పీల్ని తీసేసి ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేద్దాం. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి చింతపండును వేసి బాగా వాష్ చేసుకోవాలండి. ఈ చింతపండులోకి నీళ్ళేమీ లేకుండా ఇలానే ఉంచాలండి. అదే నీళ్ళతోనే చింతపండు అనేది నానిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక కడాయిని పెట్టుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక
1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్నాక అందులోనే 4-5 పచ్చిమిర్చీల్ని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయ్యాక అందులోనే కరివేపాకు వేసుకొని మరోసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా దోరగా ఫ్రై అయ్యాక ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. తర్వాత అందులోనే మరో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులోనే ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకొని 2 నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
తర్వాత 4 నుంచి 5 నిమిషాల వరకు మూత పెట్టేసి బాగా ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, బీరకాయల్లో ఉన్న వాటర్ ఊరి బీరకాయలు అనేవి మగ్గిపోతున్నాయి. మరోసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మరోసారి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు ఫ్రై అవ్వనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, బీరకాయలు చాలా బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఆయిల్లో బీరకాయల్ని ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. తర్వాత ఇందులోకి గుప్పెడు కొత్తిమీరని వేసుకొని ఒక 2 నిమిషాల వరకు ఫ్రై అవ్వనివ్వాలి. కొత్తిమీర ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం.
ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టాలి. తర్వాత అందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండుని వేసేసుకోవాలి. వీటిని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. మీరు కావాలంటే రోట్లో కూడా దంచుకొని చేసుకోవచ్చు, అలా కూడా చాలా బాగా టేస్ట్ ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక దినుసుల్ని వేసుకోవాలి.
పోపు
ముందుగా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయ్యాక 2 ఎండుమిర్చుల్ని తీసుకొని ఇలా తుంచి వేసుకోవాలి. ఫైనల్గా కరివేపాకు వేసి మరోసారి మిక్స్ చేసుకోవాలి. పోపు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బీరకాయ పచ్చడిని వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్గా క్విక్గా ఈ ప్రాసెస్ చేసుకోవచ్చండి. పప్పు చారు కాంబినేషన్లోకైనా చాలా బాగుంటుంది. అలానే వేడి వేడి అన్నంలోకి కాస్త పచ్చడి వేసి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for.